ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు వందనాలండి. నూట పదిహేడవ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన నూట పదిహేడు. ఈ నూట పదిహేడవ కీర్తన హెబ్రీ కీర్తనలన్నిటిలో అతి చిన్నది. దీనిని త్వరగా కంఠస్థం చేయొచ్చు. బైబిల్ గ్రంథాలన్నీ అన్నిటినీ అధ్యాయాలన్నిటినీ కలిపి ఆ అధ్యాయాల మధ్యలో ఉన్నటువంటి అధ్యాయమే ఈ నూట పదిహేడవ కీర్తన. అంతేకాదు, ఈ చిన్న అధ్యాయం మన దృష్టిని ఎక్కువగా ఆకర్షిస్తూ ఉంది. దేవుడు ఒక ఉద్దేశం లేకుండా ఏ పని చేయడు. రెండే రెండు వాక్యాలున్న ఈ కీర్తనను హెబ్రీ కీర్తనల పుస్తకంలో చేర్చడానికి ఆయనకు ఒక ఉద్దేశం ఉంది. ఇది మెస్సయ్యను గూర్చిన కీర్తన. పస్కా పండుగకు వచ్చి తమతో పస్కా ఆచరించమని ఈ కీర్తనలో అన్ని జనులకు ఆహ్వానం ఉంది అని రోతర్హామ్ అనే దైవజనుడు అన్నాడు. ఆ ఆహ్వానాన్ని మేము హృదయపూర్వకంగా స్వాగతిస్తున్నాము. అయితే జరిగిపోయిన పస్కాలో పాలు పొందడానికి కాదు, కానీ యేసుక్రీస్తులో నెరవేరిన పస్కాలో వారితో మేము పాలు పొందుతాము అన్నాడు. ఈ కీర్తన కూడా వెయ్యేండ్ల పరిపాలనను గూర్చిన కీర్తన. క్రీస్తు పరిపాలన కొరకు ఎదురు చూస్తూ ఉన్న కీర్తన ఇది. ఇస్రాయేలీలందరూ వాగ్దాన దేశంలో క్రీస్తు పరిపాలనలో శాంతి భద్రతలతో నివసిస్తూ క్రీస్తు ప్రపంచ దేశాలన్నిటికీ అధినేతగా అన్ని దేశాల వారిని సాంవత్సరిక పండుగలకు యెరూషలేముకు ఆహ్వానించే ఆహ్వాన కీర్తన అన్నమాట. ఇది మిషనరీ కీర్తన. పౌలు రోమాపత్రిక రాస్తూ దేవుడు అన్యజనులను ఎంత ప్రేమిస్తున్నాడో అనేది వివరించాడు.
అన్యజనులకు లేని దేవుని వెలుగు యూదులకు ఇవ్వబడింది. దేవుడు యూదులను ప్రేమిస్తున్నట్టే అన్యజనులైనటువంటి మనల్ని కూడా ప్రేమిస్తున్నాడు. ఈ కీర్తనలోని మిషనరీ సందేశం ఇదే. ఇశ్రాయేలీలు ప్రపంచమంతటికి చెందినవారు. దేవుని ఆశీర్వాదాలు వారు తమ కొరకే దాచుకుని స్వార్థంగా ప్రవర్తించడం అనేది దేవుని యొక్క ఉద్దేశం కాదు. వారి శిక్ష, వారు చెరలోకి పోవడం కూడా దేవుడు మానవుల విషయాలలో తన సార్వభౌమత్వాన్ని ప్రదర్శిస్తున్నాడు అనడానికి రుజువు అన్నమాట. యేసుక్రీస్తు వారు వచ్చేసరికి యూదులు నిజమైన దేవుని గూర్చి తెలిసేలా చేస్తారు. సువార్త ప్రకటిస్తున్న వారు ప్రతి పట్టణానికి వెళ్ళినప్పుడు వారు సమాజ మందిరాలకు వెళ్ళేవారు. సారీ అండి. యూదుల తిరస్కరణ సువార్తకు రెక్కలు ఇచ్చి అన్యజనులకు చేరేలా చేసింది. అపొస్తలులు సువార్త ప్రకటిస్తూ యూదా దేశంలో ఉన్న ప్రతి పట్టణానికి, ఇశ్రాయేల్ దేశంలో ఉన్న ప్రతి పట్టణానికి వెళ్ళినప్పుడు యూదులు తిరస్కరించారు. అయితే దేవుడు సువార్తకు రెక్కలిచ్చి ఆ సువార్త అన్యజనులను చేరేలా చేశాడు. అందుకే దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అనే వాక్యం నెరవేరింది. మొదటి వచనాన్ని మనం చూస్తే, యెహోవాను స్తుతించుడి, యెహోవాను స్తుతించుడి. మొదటి వచనం చూడండి, యెహోవా కృప మన ఎడల హెచ్చుగా ఉన్నది, ఆయన విశ్వాస్యత నిరంతరము నిలుచు. యెహోవా కృప మన ఎడల హెచ్చుగా ఉన్నది. కృప అనే మాట తరచుగా కీర్తనలలో విశ్వాస్యత అని రాశారు. కృప అనే పద పదానికి తరచుగా పర్యాయ పదంగా విశ్వాస్యత అని రాశారు. క్రొత్త నిబంధనలో మాత్రం కృప అనే రాశారు. ఈ కీర్తన యూదులు బబులోను చెర నుండి వచ్చిన తర్వాత వ్రాయబడింది అని అంటారు. అంటే దేవుని కృప వారి పట్ల హెచ్చుగా ఉండి చరిత్ర పుటల్లో పెద్ద అక్షరాలతో రాయబడింది అన్నమాట. శతాబ్దాల తరబడి యూదులు దేవుని తిరస్కరించి ఆయన వైపు తమ వీపులను త్రిప్పారు. భయంకరమైన ఘోరమైన విగ్రహారాధనలోను వ్యభిచారంలోనూ మునిగిపోయి తమ పిల్లలను దేవతలకు బలులుగా ఇచ్చారు. వారి హేయమైన క్రియల వలన, వారి అన్యాయం వలన, వారి పాపం వలన, వారి అసహ్యమైన క్రియల వలన దేశాన్ని అపవిత్రపరిచారు. ప్రవక్తలను హింసించారు, ప్రవక్తలను కొంతమందిని చంపారు. చివరికి దేవుడు వారి క్రియలను భరించలేక వాళ్ళను వెళ్ళగొట్టాడు ఆ దేశాన్ని నుంచి. దేవాలయం కాల్చివేయడానికి అనుమతిచ్చాడు. యెరూషలేము పట్టణాన్ని నాగళ్లతో దున్నించాడు. అయితే ఇప్పుడు ఆయన వారిని క్షమించాడు, సమకూర్చాడు, వారికి మరొక అవకాశాన్ని ఇచ్చాడు. అందుకే వాళ్ళు పాడుతున్నారు ఏమనంటే, ఆయన కృప మన ఎడల హెచ్చుగా ఉన్నది అంటున్నాడు. మహాశ్రమల నుండి తప్పించబడిన యూదాశేషము ఈ పాటను మరలా పాడబోతారు. వారు తాము పొడిచిన వాని తట్టు చూస్తారు. ఆయనను తన మెస్సయ్యగా చివరకు గుర్తిస్తారు. విమోచించబడి, స్వస్థపరచబడి, సమకూర్చబడి, క్షమించబడి వెయ్యేండ్ల పాలనలో ఒక ఉన్నత స్థానాన్ని పొంది ఆయన కృప మన ఎడల హెచ్చుగా ఉన్నది అని మళ్ళీ వాళ్ళు ఈ కీర్తన పాడబోతా ఉన్నారు. చికాగోలో సైన్స్ పరిశ్రమ, సైన్సు మరియు పరిశ్రమలు ఈ మ్యూజియం ఉందండి. వైద్య రంగాన్ని ప్రభావితం చేసిన ఒక విభాగం ఉంది అక్కడ. అక్కడ కొన్ని చిత్రపటాలు ఉన్నాయి. సర్ జేమ్స్ సింప్సన్ అనే ఒక ఒక ఆయన చిత్రపటం అక్కడ ఉంది. ఆయన క్లోరోఫామ్ అనే మందును, మత్తు మందును కనుగొన్నాడు. మత్తు మందును కనుగొనక ముందు ఆపరేషన్ అంటే, శస్త్రచికిత్స అంటే ఒక భయంకరమైన కాళరాత్రిలాగా ఉండేదన్నమాట. అంటే మనిషికి నొప్పి తెలుస్తూ, మనిషిని కోసేస్తూ, లోపలున్న లోపల ఉన్నటువంటి చెడును తీయడానికి మత్తేమి ఇవ్వకపడు ఇవ్వకముందు ఇవ్వలేనటువంటి పరిస్థితి కనుగొనక ముందు ఆ రోగి చాలా బాధను అనుభవించేవాడు. అయితే ఈ మత్తు మందు కనుగొన్నటువంటి ఆ సింప్సన్, జేమ్స్ సింప్సన్ అనే ఆయన మత్తు మందు కనుగొనడం ద్వారా రోగిని ఆచేతన స్థితిలోనికి పంపి ఆపరేషన్ సులువుగా చేస్తున్నారు ఇప్పుడు.
సర్ జేమ్స్ సింప్సన్ ఒక క్రైస్తవ విశ్వాసి. ఒకసారి ఆయన్ని ఒక పత్రికా విలేకరి ప్రశ్నిస్తూ, అయ్యా, మీరు కనుగొన్న వాటిలో అతి గొప్ప ఆవిష్కరణ ఏది అని అడిగాడట. అప్పుడు ఆయన అన్నాడు, నేను కనుగొన్న వాటిలో అతి శ్రేష్టమైన ఆవిష్కరణ ఏంటో తెలుసా? అతి శ్రేష్టమైనది ఏంటో తెలుసా? నేను పాపిని అని తెలుసుకోవడం అన్నాడట. నేను పాపిని అని తెలుసుకోవడమే అతి శ్రేష్టమైన ఆవిష్కరణ, అతి గొప్ప ఆవిష్కరణ అన్నాడట. అప్పుడు ఆ విలేకరి స్పందిస్తూ, అయ్యా మీకు వందనాలు, మీరు కనుగొన్న రెండవ ఆవిష్కరణ ఏంటి అని అడిగాడట. అప్పుడు సింప్సన్ గారు అన్నారు, నేను కనుగొన్న రెండవ గొప్ప విషయం ఏంటంటే నాలాంటి పాపి కొరకు యేసుప్రభు చనిపోయాడని తెలుసుకోవడమే అన్నాడంట. నాలాంటి పాపి కొరకు యేసుప్రభు చనిపోయాడు అని తెలుసుకోవడమే నా రెండవ ఆవిష్కరణ అన్నాడంట. మొదటి వచనాన్నే రెండవ రెండవ పార్ట్ మనం చూస్తే, ఆయన విశ్వాస్యత నిరంతరము నిలుచును. రక్షణ మన సొంత అభిప్రాయం మీద ఆధారపడి ఉండదు. తన స్వభావానికి విరుద్ధంగా ఏదీ చెయ్యని దేవుని సత్యం మీద మన రక్షణ ఆధారపడి ఉంటుంది. ఆ సత్యము దయను బట్టి కాదు. అలా అయితే నిరీక్షణ ఉండదు. సత్యము కంటే దయ ఎక్కువ అనుకుంటే ఒక జడ్జి గారు దయ తెలిచి చెరసాల తలుపులన్నీ తెరిచి నేరస్తులను బయటికి పంపించేసినట్లు ఉంటుంది. ఎందుకంటే వాళ్ళని ఖైదులో పెట్టినందుకు ఆయన బాధపడుతున్నాడు అన్నట్టుగా. నీతి న్యాయము లేకుండా దయ మాత్రమే ఉంటే, నీతి న్యాయము లేకుండా దయ మాత్రమే ఉంటే అది పరలోకాన్ని నరకంగా మార్చేస్తుంది. దావీదు ఒకసారి తన కుమారుడైన అబ్షాలోము విషయంలో ఆ పొరపాటే చేశాడు. అబ్షాలోము మీద దయ చూపించి అతన్ని తిరిగి యెరూషలేముకు రానిచ్చాడు. కొద్ది రోజుల్లోనే అబ్షాలోము దావీదు మీద తిరుగుబాటు చేసి యెరూషలేమును వదిలిపెట్టి పారిపోయేలాగా చేశాడు. దాదాపు మరణ కోరల్లోకి వెళ్ళేలా చేశాడు. ఒక విషయాన్ని గమనించండి, కృపను సత్యాన్ని సమన్వయపరచడానికి దేవునికి ఒక పద్ధతి ఉంది. ఆ పద్ధతి కల్వరిలో పరిష్కారాన్ని చూపించింది.
అన్యాయస్తులమైనటువంటి మనల్ని దేవునితో సమాధానపరచడానికి యేసుక్రీస్తు వారు కల్వరిలో మరణించాల్సి వచ్చింది. తన మంచిని మనకిచ్చి మన నేరాన్ని ఆయన మీద వేసుకున్నాడు. మన పాపాలను ఆయన తీసుకుని తన పరిశుద్ధతను మనకిచ్చాడు. పాడైపోయిన మన జీవితాలను తను తీసుకుని ఆయన నీతిని మనకిచ్చాడు. కృపా సత్యములు రెండు నిత్యము కలిసి ఉండేలా చేయడానికి దేవుడు చేసిన ఏర్పాటు అది. మన స్తుతికి కారణం కూడా అదే. మన స్తుతికి కారణం కూడా అదే. రెండవ వచనాన్ని మనం చూస్తే స్తుతించడానికి రమ్మని ఆహ్వానం చెబుతున్నాడు భక్తుడు. కాబట్టి సమస్త అన్యజనులారా యెహోవాను స్తుతించుడి. అంటే లోకమంతా ఆయనను స్తుతించాలి అని భక్తుడు ప్రేమతో వాళ్ళని ఆహ్వానిస్తున్నాడు. యెహోవాను స్తుతించుడి అనే మాట, స్తుతి అనే మాట హెబ్రీ భాషలో హలల్ అనే పదం నుంచి వచ్చింది. ఆ మాటనే మనం తెలుగులో హల్లెలూయా అని పలుకుతున్నాం. ఆ పదానికి మహిమపరచుట అని అర్థం. ఈ ఆహ్వానం లోకంలో ఉన్న అన్ని దేశాల వారికి, అన్ని జాతుల వారికి, తెలుపు, ఎరుపు, నలుపు ఇలా శరీ శరీర వర్ణాలు కలిగి సముద్రము యొక్క ఈ కొన నుండి ఆ కొన వరకు, ఉత్తర ధ్రువం మొదలుకొని దక్షిణ ధ్రువం వరకు ఉన్న మానవాళంతటికీ ఇవ్వబడింది. నశించిపోతున్న మానవాళి కోసం మన దేవుని హృదయం ఎంతో ఆశతో ఎదురు చూస్తూ ఉంది. ఆయన రష్యా వారిని చూస్తున్నాడు, చైనా వారిని చూస్తున్నాడు, వియత్నాం, క్యూబా ఈ ప్రజలందరినీ చూస్తున్నాడు. వాళ్ళందరూ కూడా కార్ల్ మార్క్స్ అనేటువంటి ఒక వ్యక్తి దర్శనం ప్రకారం దేవుడు లేకుండా లోకంలో లౌకికమైన స్వర్గాన్ని నిర్మించాలని వాళ్ళు చూస్తున్నారు. దేవుడు లేడని, జీవ పరిణామ సిద్ధాంతమే నిజమని వాళ్ళ మనసుల్లో నాటుకుపోయిందనమాట. ఇప్పుడు మనిషి మనిషి కాలమనే సాలిగూడిలో చిక్కుకున్న పురుగులా ఉన్నాడు. దేవుని స్తుతించమని కీర్తనకారుడు వారిని కూడా ఆహ్వానిస్తున్నాడు. మానవతావాదంలో, వస్తు సంపదలలో, డబ్బు సంపాదనలో, మారక ద్రవ్యాలతో, మత్తు పానీయాల్లో తమ ఆనందాన్ని వెతుక్కుంటున్న ఐరోపా వారిని, అమెరికా వారిని ఆయన పిలుస్తున్నాడు, ఆయన చూస్తున్నాడు. ఒకప్పుడు సువార్త సత్యముతో ప్రకాశించి ఇప్పుడు చీకటి అలుముకున్నటువంటి దేశాల వారిని కూడా దేవుడు చూస్తూ ఉన్నాడు.
కర్ర రాయితో చేసిన వాటికి నమస్కరిస్తున్న భారతీయులను, జపనీయులను దేవుడు చూస్తున్నాడు. ఎంతో మేధా సంపత్తి గల జపనీయులు తమ పూర్వీకులను ఆరాధించడానికి తీర్థయాత్రలు చేస్తుంటే ఆయన చూస్తూ ఉన్నాడు. హిందువులు రకరకాలైన జంతువుల్ని, పురుగుల్ని, అనేక రకాలైన తమ చేతులతో చేసుకున్న విగ్రహాలను పూజించడం దేవుడు చూస్తున్నాడు. చివరికి పంటలను నాశనం చేసే, ప్రజలకు తిండి లేకుండా చేసేటువంటి జీవుల జీవులను కూడా పూజించడం ఆయన చూస్తున్నాడు. కొన్ని సంవత్సరాల వారు కొన్ని సంవత్సరాల క్రిందట నేషనల్ జియోగ్రఫీ వారు కొన్ని ఫోటోలు చూపించారు. వాటిలో ఒకటి ఎలకల కొరకు గుడి కట్టి కట్టిన ఫోటో. ఇలాంటి వాళ్ళందరినీ ప్రభు చూస్తున్నాడు. ఇలాంటి వాళ్ళందరినీ ప్రభు చూస్తున్నాడు. లోకంలో ఉన్న అన్ని జాతుల వారిని ఆహ్వానిస్తున్నాడు. సర్వజనులారా, రెండవ వచనం బి పార్ట్లో మనం చూస్తే సర్వజనులారా ఆయనను కొనియాడు అంటాడు. కీర్తనకారుడు ఇప్పుడు స్తుతి అనే మాటకు బదులుగా మరొక మాట వాడుతున్నాడు. ఈ మాట కీర్తనలలో నాలుగు సార్లు మాత్రమే వాడబడింది. ఆ మాటకు అర్థం గట్టిగా పాడండి అని. అందరికీ వినబడేటంత గట్టి స్వరాన్ని పెంచి పాడమని దాని అర్థం. మన ఆరాధనలో మనం చాలా ముభావంగా ఉంటాం, అసలు మాటే మాట్లాడం. గట్టిగా పాడుతూ ఆరాధించే ఆరాధనలకు మాత్రమే ప్రజలు ఆకర్షించబడుతున్నారు. వాళ్ళు ఎంతో ఆసక్తితో, ఉత్సాహంతో ఆరాధిస్తారు. కొన్నిసార్లు అది అతిగా అనిపించినా కనీసం వారి ఆరాధనలో వాళ్ళు ఆరాధిస్తున్నారు. పాస్టర్ గారు చెప్పేదానికి మనం ఏకీభవించిన ఆమెన్ అని గట్టిగా అనడానికి కూడా మనం భయపడతాం. క్రికెట్ చూ చూసేవాళ్ళని ఒకసారి చూడండి. క్రికెట్ ఆటలో ఇంకా రెండు పరుగులు చేయాలి, ఒకే ఒక బంతి ఉంది, ఒక్క బంతిలో రెండు పరుగులు చేయాలి. మనం టీవీ ముందు కూర్చున్నాం, లేకపోతే మైదానంలో కూర్చున్నాం. బౌలరు చివరి బంతి వేశాడు. బ్యాట్స్మెన్ దాన్ని కొట్టగానే అది అలా పైకి లేచింది. ఇంకా పైకి లేచి దూరంగా వెళ్ళి సిక్స్ అయిందనుకోండి, అప్పుడు చూడాలి మన అరుపులు. మన అరుపులతో కేకలతో మైదానం దద్దరిల్లిపోద్ది. ఆ టీవీ ముందు కూర్చుంటే ఆ రూము దద్దరిల్లిపోద్ది. మ్యాచ్ గెలిచిందనే సంతోషంతో ప్రక్కన ఎవరు కూర్చున్నా సరే వాళ్ళు కౌగిలించేసుకుంటాం, ఏళ్ళేస్తాం, హడావుడి చేసేస్తాం, నాట్యం చేసేస్తాం, గంతులేసేస్తాం.
దేవుని కొరకు ఎవరైనా ఏదన్నా ఒక మంచి విషయం చెప్తే కనీసం గట్టిగా ఆమెనని కూడాను మనం స్తుతించమని పిలుపు వస్తూ ఉంది. పరిశుద్ధాత్మ దేవుడు దేవుని స్తుతించమని అన్యజనులను పిలుస్తున్నాడు. సమస్త అన్యజనులారా యెహోవాను స్తుతించుడి, ప్రభువును స్తుతించుడి, ప్రభువును స్తుతించుడు. రోమాపత్రిక పదిహేనవ అధ్యాయం, రోమాపత్రిక పదిహేనవ అధ్యాయం పదకొండవ వచనం. మరియు సమస్త అన్యజనులారా ప్రభువును స్తుతించుడి, సకల ప్రజలు ఆయనను కొనియాడుదురుగాక అని చెప్పి ఉన్నాడు. ఇక్కడ రోమీయులకు మిషనరీగా ఉన్నాడు పౌలు గారు. బలహీనులైనటువంటి సోదరులను అనగా ఆత్మలో బలహీనులు చేర్చుకోవాలంటే కొన్ని విడిచి కొన్ని విషయాలు విడిచిపెట్టాలి, మరికొన్ని మనకు ఇష్టం లేకపోయినా భరించాలి. మనలను బట్టి ఇతరులు తొట్టిల్లకూడదు. బలహీనుల యొక్క భారాన్ని మనమే భరించాలి. ప్రేమ రాజీ పడుతుంది. అయితే మూల సూత్రాల విషయంలో రాజీ పడే ప్రసక్తి లేదు. అన్యజనులు దేవునితో దేవునిలో యూదులతో సమాన వారసులు అని చెప్పడానికి ఈ కీర్తన నుండి వాక్యాన్ని తీసుకున్నాడు. పద్దెనిమిదో కీర్తన నలభై తొమ్మిది నలభై తొమ్మిది ద్వితీయోపదేశకాండం ముప్పై రెండో అధ్యాయం నలభై మూడో వచనం, యెషయా పదకొండు పది నుండి వాక్యాలు తీసుకున్నాడు పౌలు గారు. హెబ్రీ బైబిల్లో ఉన్న అన్ని భాగాల నుండి అతడు వాక్యాలు తీసుకున్నాడు. ధర్మశాస్త్రము, ప్రవక్తలు, కీర్తనలు తీసుకుని వీటితో పాటు నూట పదిహేడవ కీర్తన రెండవ వాక్యాన్ని కూడా తీసుకున్నాడు. ఈ చిన్న కీర్తనలో నుండి గొప్ప ఉదాహరణ చూపించాడు. అయితే ఈ చిన్న కీర్తనను మనం పట్టించుకోకుండా ముందుకు వెళ్ళిపోతూ ఉంటాం. ఈ చిన్న కీర్తన స్వరం మాత్రం పెద్దది. ఇది శక్తివంతమైన దెబ్బ కొడద్ది. తనను మర్చిపోతే ఊరుకోదు. నూట పంతొమ్మిదో కీర్తన తన పెద్దరికంతో దీన్ని కప్పేస్తే ఊరుకోదు. కీర్తనలు అత్యంత పెద్దవి, అత్యంత చిన్నవి మనకున్నాయి. ఈ చిన్న కీర్తన అన్యజనులమైనటువంటి మనల్ని పెద్ద స్వరంతో పిలుస్తూ ఉంది. ఈ చిన్న కీర్తన లేకపోతే దేవుని రాజ్యంలో రెండవ తరగతి పౌరులుగా, విశ్వాస గృహంలో బలహీనులుగా మనం మిగిలిపోయేవాళ్ళం. తనను నిర్లక్ష్యం చేస్తే ఈ కీర్తన అంగీకరించదు. క్రీస్తులో మనల్ని యూదులతో సమాన వారసులుగా ఆయనను స్తుతించడానికి రమ్మని ఈ కీర్తన పిలుస్తూ ఉంది. రెండవ వచనంలో ఆఖరి మాట మనం చూస్తే, రెండవ వచనంలో ఆఖరి మాటను మనం చూస్తే, ఆయనను కొనియాడుడి, యెహోవాను స్తుతించుడి. ఆఖరి మాట యెహోవాను స్తుతించుడి. నక్షత్రములో చాలా నక్షత్రాలు కవల నక్షత్రాలుగా ఉన్నాయి అని ఖగోళ శాస్త్రజ్ఞులు కనుగొంటున్నారు. అంటే రెండు నక్షత్రాలు ఒకేలా ఉంటాయి, వాటి స్పందన వాటి ప్రతిస్పందన కూడా ఒకేలాగా ఉంటున్నాయి అని చెప్తున్నారు. దేవునికి కూడా అలాంటి ఒక నక్షత్రం, కవల నక్షత్రం ఉంది. ఆ ఆ నక్షత్రం అత్యంత ప్రకాశవంతమైన నక్షత్రం. ఆ నక్షత్రమే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయనలో దేవుడు మానవుడు కలిసినటువంటి నక్షత్రం అన్నమాట ఆయన. ఆ నక్షత్రం బెత్లెహేములో ఉదయించింది. దైవత్వము మానవత్వము ఏకమైన నక్షత్రం ఆ నక్షత్రం. క్రీస్తుగా ఆ నక్షత్రం ఉద్భవించింది. బెత్లెహేం బాలుడు పురాతన కాలం నుంచి ఉన్నవాడు. దేవుని కుమారుడు మానవుని కుమారుడయ్యాడు. నిత్యము ఉండేవాడు, ఎవరి చేత సృష్టించబడినవాడు, స్వయంభవుడైన వాడు మనిషిగా పుట్టి మనిషిగా చనిపోయాడు. ఈ అద్భుతమైన నక్షత్రం రక్షణను మనకు అందుబాటులోకి తెచ్చింది. అందుకే ఆయన స్తుతించాలి. అందుకే మనం ఆయన్ని స్తుతించాలి, ఆయన ఘనపరచాలి. మనం ఆయన స్తుతించకపోయినా, ఆయన ఘనపరచకపోయినా మనం కృతజ్ఞులం అవుతాం. మనం కృతజ్ఞులం అవుతాం. కాబట్టి ఆయన గొప్పతనాన్ని గూర్చి మనకు తెలియదని, ఆయన రక్షణ యొక్క వెల ఎంత గొప్పదో మనకు గ్రహింపు లేదని మనమే చెప్పుకుంటున్నాం అన్నమాట. యెహోవాను స్తుతించుడి, హల్లెలూయా అనే మాట బూదిగంతముల వరకు మారుమ్రోగిపోవాలి. ఇవి ఈ కీర్తనలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరో కీర్తన రేపటి దినం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వెనుకడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన.